ఎప్పుడొచ్చా?
మాట్లాడు.
ఎప్పుడొచ్చా?
మొన్న.
ఆ?
మొన్న వచ్చా.
మొన్న వచ్చావా? ఏ? ఎందుకని వచ్చా? ఎందుకని వచ్చావమ్మా? మాట్లాడు. యేసయ్య తెలుసా? ఇటు, ఇటు, ఇటు చెప్పు.
పాస్టర్ గారు.
యేసయ్య తెలుసా?
కాళ్ళ నొప్పులు
తెలుసా? అవును.
నేను అటు వెళ్ళాను, అత్తయ్య.
కాళ్ళ నొప్పులు అంటున్నావుగా. కాళ్ళ నొప్పులు అంటున్నావా? తగ్గిస్తాను. మందు అది మందు తెచ్చా.
చెప్పు.
నువ్వు తప్పుకో.
అయ్యగారికి చెప్పు. వందనాలయ్యా అని. అది, అది అట్లా చెప్పాలి.
ఏం పేరు నీది?
యోహాను.
మళ్ళీ చెప్పు.
యోహాను.
నువ్వు పట్టుకున్న ఆమె పేరేంటి? ఎవరి ఒంట్లో ఉన్నావు నువ్వు ఇప్పుడు?
చిట్టి.
అవునా? పర్వాలా, బాగానే చెప్తున్నావు. ఇట్రా, పట్టుకో. వెళ్ళిపోతావా లేకపోతే కాల్చమంటావా? ఆ? వెళ్ళిపోతావా? యేసు రక్తంతో కాల్చమంటావా? వెళ్ళిపోతావా, కాల్చమంటావా? ఇటు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
చెప్పు.
వెళ్తావా? వెళ్ళిపోతావా? ఉంటావా?
వెళ్ళిపోతా.
ఏ, ఎందుకని?
కొడుతున్నారు.
ఎవరు కొడుతున్నారు?
వీళ్ళందరూ కొడుతున్నారు.
అవునా? నువ్వే కొడుతున్నావంటగా వాళ్ళని?
నేను కొడతలే, తిడుతున్నారు.
తిడుతున్నావా?
తిడుతున్నారు వాళ్ళందరూ.
తిట్టరా మరి? తిట్టరా? తిడతారా తిట్టరా? ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు ఈ అమ్మాయిని నువ్వు? చిట్టిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అంటున్నా? చెప్పు. ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు చిట్టిని? వచ్చిన దారిన వెళ్ళిపోయావనుకో, వినపడుతుందా? వెళ్ళిపోయావనుకో, వెళ్ళిపో. నువ్వు వచ్చిన దారిన ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళిపో. లేదనుకో, దేవుని యొక్క అగ్ని చేత కాల్చబడతావు. కాల్చమా? దేవుని అగ్నితో కాల్చమా? బూడిద చేయమా? మరి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రాకూడదు. వెళ్ళిపోతావా, ఉంటావా?
వెళ్ళిపోతా.
మళ్ళీ వస్తావా? కాల్చనా? తెలుసా ఈయన? యేసయ్య తెలుసా? తెలుసా? ఎవరైనా?
యేసయ్య.
యేసయ్య. యేసయ్య అంటే ఎవరు?
ప్రభు.
ప్రభువేనా? ఎవరికి ప్రభు? మనుషులకా, దెయ్యాలకా, అందరికీనా?
మనుషులు.
మరి మీకు అధికారి కదా ఆయన, సర్వాధికారిగా. ఆయన మోకాళ్ళు, ఆయన ముందు మోకాళ్ళ మీద పడాల్సిందేగా మీరు. కాల్చమంటావా, వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతావా? పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఘనుడైన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయా సహోదరి చిట్టిని అయినా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా బిడ్డకి నా తండ్రి సంపూర్ణటువంటి నైనా విడుదల దయచేయండి, స్వస్థతను దయచేయండి ప్రభా. బిడ్డను పట్టినైనా పీడిస్తున్నటువంటి ఇదిగో నా తండ్రి చీకటి శక్తిని నాయనా యేసు నామములో బంధిస్తున్నాను, యేసు నామములో బంధిస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ చీకటి, దెయ్యపు చీకటి, యేసు నామములో బయటికి పో, యేసు నామములో బయటికి పో, యేసు నామములో బయటికి పోమని ఆజ్ఞాపిస్తున్నాను. Glory, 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 glory. Hallelujah, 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 hallelujah. Touch in the name of Jesus, touch in the name of Jesus, touch in the name of Jesus. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. యేసు రక్తముతో, యేసు రక్తముతో ప్రభా, మీ సిలువ రక్తముతో దహించివేయండి చీకటి శక్తిని, మీ రక్తము చేత కాల్చివేయండి చీకటి శక్తిని. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసు నామము ఎదుట అనేకమైనటువంటి నాయన చీకటి శక్తులు, అంధకార శక్తులు, ఇహలోక దేవత శక్తులు మోకాళ్ళ మీద పడాల్సిందే ప్రభా. నీ నామము ఎదుట ప్రతి శక్తి నాయన లొంగిపోవాల్సిందే ప్రభా. అధికారము కలిగినటువంటి యేసు నామములో ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి మీ కార్యము జరిగించండి, మీ కార్యము జరిగించండి. బిడ్డకి నాయన ఈ క్షణమునే సంపూర్ణ స్వస్థతను దయచేయండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయా మీ శక్తి చేతనైనా, మీ పరిశుద్ధాత్మ అగ్ని చేతనైనా బిడ్డను తాకమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓ చీకటి, ఈ బిడ్డలో నుంచి, గృహంలో నుంచి నీ యొక్క స్థిరమైనటువంటి పాతాళ లోకానికి పోమని ఆజ్ఞాపిస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా, వందనాలు తండ్రి. అయా బిడ్డకు స్వస్థత దయచేయండి నాయనా, మీ కార్యము జరిగించండి ప్రభా, మీ కార్యము జరిగించండి నాయనా, మీ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. అయా ఇప్పుడే ఈ క్షణమునే అద్భుతాన్ని జరిగించండి నాయనా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. అయా అద్భుతాన్ని జరిగించండి ప్రభా. అయా విడుదల దయచేయండి. యేసు నామములో బిడ్డకు విడుదల, యేసు నామములో బిడ్డకు విడుదల, యేసు నామములో బిడ్డకు స్వస్థత. అయా శరీర బలహీనత నుంచి నాయన విడుదల దయచేయండి. అయా పిడుసు రోగం నుంచి విడుదల దయచేయండి. అయా నరనరాలను మీరు తాకండి, నడి శిరస్సు నుంచి నాయన సిరి పాదముల వరకు నాయన మీరు తాకండి ప్రభా. అయా మీ బలమైనటువంటి గాయపడిన హస్తాల చేతనైనా బిడ్డను తాకండి ప్రభా. అయా నీ రెక్కల ఆశ్రయం అనేటువంటి ఆరోగ్యాన్ని బిడ్డకు దయచేయండి నాయన. అయా మీ పాదముల కిందనైనా.
ఈ చీకటి శక్తిని, దెయ్యపు శక్తిని యేసు నామములో త్రొక్కివేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో త్రొక్కివేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో పాతాళానికి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. Glory, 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 glory. Touch in the name of Jesus, touch in the name of Jesus. యేసు సిలువ రక్తము చేత, యేసు సిలువ రక్తము చేత, పరిశుద్ధమైన సిలువ రక్తము చేత, యేసు సిలువ రక్తము చేత ప్రభా, బిడ్డని మీరు కడగండి ప్రభా. ఈ బిడ్డలో నుంచి నైనా ఈ దయ్యపు శక్తిని యేసు నామములో మీ అగ్ని చేత దహించి వేయమని ప్రార్థిస్తున్నాను. దహించి వేయండి ప్రభా, కాల్చివేయండి నాయనా, పాతాళానికి తోసివేయండి ప్రభా. మరలా నాయనా ఆ యొక్క దెయ్యము నాయనా ఈ బిడ్డలోనికి ప్రవేశించకుండా నాయనా మీ రక్తపు నీడలో, మీ అగ్ని కంచెలో ప్రభా నాయన బిడ్డకి.